నమస్తే వెల్కమ్ టు ఇండియా ఈక్వాలిటీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో యాదవ్ కుటుంబంపై దాడికి పాల్పడిన బుగ్గ రాజేష్ రెడ్డి రాజరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డిపై వెంటనే చర్యలు తీసుకోవాలని యాదవ్ హక్కుల పోరాట సమితి నాయకులు డిమాండ్ చేశారు నారాయణపేట జిల్లా కొడంగల్ నియోజకవర్గం మద్దూరు మండలం చింతల్దిన్నే గ్రామానికి చెందిన బసవమ్మ భీమప్ప యాదవ్ల స్థలాన్ని కబ్జా చేయడమే కాకుండా వారి కుటుంబంపై తీవ్రంగా దాడి చేయడంతో ఆర్మీ జవాన్ శ్రీనివాస్ యాదవ్ తీవ్రంగా గాయపడ్డారని ఆయన ప్రస్తుతం హైదరాబాద్లో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు వెంటనే దాడి చేసిన రాజశేఖర్ రెడ్డి రాజరెడ్డి వెంకటరెడ్డి అనిమిరెడ్డిలపై చర్యలు తీసుకోవాలని యాదవ్ హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షుడు మేకల రాములు యాదవ్ డిమాండ్ చేశారు నా పేరు మేకల రాములు యాదవ్ నేను జాతీయ యాదవ్ హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షుడిని ఒక వారం రోజుల క్రితం మరి నారాయణపేట జిల్లా కొడంగల్ నియోజకవర్గం చింతల్ దిద్దే గ్రామానికి చెందిన మరి మండి భీమప్ప మరియు బసమ్మ యాదవుల కుటుంబ సభ్యులపై వారికి ఉన్న ఆ గ్రామం చింతలు తిన్నే గ్రామంలో వారి ఇంటి స్థలం ఉన్నది తొమ్మిది వందల తొంభై తొమ్మిది స్పేర్ యార్డ్స్ గజాల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం రెడ్డి దగ్గర ఉన్నారు ఆల్రెడీ ఆన్లైన్ లో కూడా సర్వే నెంబరు సిక్స్ బై ఓ గల భూమిని ఇరవై ఐదు సంవత్సరాల క్రితం వాళ్ళు కొనుగోలు చేసి మరి ఇల్లు కట్టుకున్నారు మరి ఇన్ని సంవత్సరాలు అయింది ఆన్లైన్ లో కూడా వారి పేరే ఉంది ప్రభుత్వం మారింది ఇవాళ భూముల రేట్లు పెరిగినాయి ధన దాహంతో ఆ గ్రామానికి చెందిన పల్లె చిన్న అణవిరెడ్డి పల్లె వెంకటరెడ్డి పల్లె బుగ్గారెడ్డి పల్లె రాజశేఖర రెడ్డి పల్లె రాజురెడ్డి విష్ణువర్ రెడ్డిలు ఐదుగురు కలిసి మూడు సార్లు దాడి చేసిన ఈ కుటుంబంపై బసమ్మ కుటుంబ సభ్యులపై కూడా ఇంటికొచ్చి వేధించింది వాళ్ళ పిల్లలు ఎంత దుర్మార్గం అండి వారి కుమారుడు రీసెంట్లీ వాళ్ళ కుమారుడు మండి శ్రీనివాస్ యాదవ్ ఆర్మీ జవాన్ ఒక ఆర్మీ జవాను వారం రోజుల క్రితం వారి నివ్ పెట్టుకొని వారి ఇంటికి మరి చింత తిన్నే గ్రామానికి రావడం జరిగింది మా మా తల్లిదండ్రుల మీద మీరు ఎవరు దాడి చేసిందని అడిగినందుకు ఆయన మీద ఈ ఐదుగురు మూకుమ్మడి దాడి చేయడం వల్ల చావుబక్ మధ్య మరి అక్కడ నారాయణ బేడ్ తీసుకపోతే సీరియస్ ఉన్నాడని వాళ్ళు హైదరాబాద్ కు సిటీ న్యూరో హాస్పిటల్ కు రాయడం జరిగింది ఇప్పుడు సిటీ న్యూరో హాస్పిటల్లో మరి మండి భీమప్ప వారి కుమారుడు ఆర్మీ జవాను శ్రీనివాస్ యాదవ్లు మరి చావుబత్ల మధ్య వాళ్ళు మరి చికిత్స పొందుతున్నారు ఈ ఈ దుర్మార్గులను ఇవాళ ఆన్లైన్ లో వాళ్ళ పేరుంది ఇరవై సంవత్సరాలు అయింది వాళ్ళు ఇల్లు కట్టుకొని ఇన్ని సంవత్సరాలు ఇవాళ కొడంగల్ నియోజకవర్గంలో ఇవాళ ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గంలో ఇవాళ యాదవులపై బీసీలపై ఆ ఇవాళ అగ్రకులస్తులు అయిన చిన్న అణవిరెడ్డి మరి వెంకటరెడ్డి కుటుంబ సభ్యులు ఈ విధంగా యాదవులపై దాడి చేస్తా అంటే ఇవాళ మరి అంత చావు బస్సుల మధ్య ఉన్న మరి పోలీస్ కేసులు పోలీసులు చిన్న చిన్న కేసులు పెట్టి మరి ఆ బాధ్యత ఈ దుర్మార్గానికి కారణమైన దుర్మార్గులను వదిలేసిండు ఈ కుటుంబ సభ్యులకు ఇప్పటి కూడా ప్రాణభయం ఉంది వేరే వేరే ద్వారా కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి మిమ్మల్ని చంపేస్తామని ఈ దుర్మార్గులు ఈ చిన్న రెడ్డి పల్లె వెంకటరెడ్డి మరి ఈ కుటుంబ సభ్యులు మరి మండి భూమన్న కుటుంబం భీమప్ప కుటుంబాలని బెదిరిస్తున్నారు ఒక దేశ సేవ గది పడతాను ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో మరి చింతల దీపే గ్రామానికి చెందిన మా యాదవల కుటుంబము మరి మండి బాసమ్మ భీమప్ప కుటుంబానికి పోలీసు అధికారులను మేము హెచ్చరిస్తున్నాం ఎందుకంటే ఇవాళ పోలీస్ అధికారులను కూడా మీ అయ్యా మీ దాంట్లో పోలీసు అధికారులు చాలా మంది మంచి వ్యక్తులను వాళ్ళకి సెల్యూట్ చేస్తున్నాం కానీ ఇలా దుర్మార్గులను రక్షిస్తే మాత్రం ఏదో రోజు మీకు కూడా ఇబ్బంది వస్తుంది మాకు కూడా టైం వస్తుంది అనేది మేము ఎందుకంటే మేము నీతిగా మొదలండి ఇవాళ ఆన్లైన్ లో కూడా ఆన్లైన్ లో తుమ్మ ఒక్క పోరాట సమితి ఇవాళ తెలంగాణలో ఉన్న ముప్పై మూడు జిల్లాల యాదవ సంఘాలన్నీ ఇవాడి మరి మండి మీ కుటుంబానికి మేము అండగా ఉంటాం మేము వాళ్ళకు రక్షణ కల్పిస్తాం బిడ్డ యాదవుల జోను వస్తే తోలిస్తాం జాగ్రత్త అని జాతీయ యాదవ హక్కుల పోరాడి సమితి జాతీయ అధ్యక్షుడుగా నేను ఎస్ఎం